హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రేపు రేపు లేదంటే ఎల్లుండి రంజాన్ కూడా జరుగుతుంది, పండగ కూడా పెద్ద పండగ వస్తూ ఉంది. ముస్లిం మైనార్టీ సోదరులు కూడా రంజాన్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నిజంగా యువతరం నిద్ర లేచినట్టుంది. మేము మూడు నాలుగు రోజుల నుంచి చూస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా పార్టీలో చేరుతున్న వాళ్ళందరూ కూడా యువతే ఎక్కువ కనబడుతూ ఉంది. మొన్న బస్సు యాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక విషయం చెప్పినాడు. గతంలో నేను పాదయాత్ర చేసినప్పుడు ఇంతమంది యువకులు అప్పుడు రాలేదన్నా, ఇప్పుడు చూస్తే ఎక్కడ పోయినా యువతే ఎక్కువ కనబడతా ఉంది నాకు అని చెప్పినప్పుడు మేము కూడా అది కరెక్ట్ అన్న. మొన్న సిద్ధం సభ కూడా మేము చూసాం. అప్పుడు కూడా చాలా మంది యూత్ రావడం అనేది మేము కూడా గమనించామని చెప్పినప్పుడు అది ఆయన చెప్పినది ఇప్పుడు అక్షరాల నూటికి నూరు పాలు నిజం చేస్తా ఉన్నారు మన గుంతకల్ నియోజకవర్గంలో యువ నేతలు, యువ కిషోరాలు. మరి నిజంగా మీకు అందరికీ కూడా మీరందరూ మీరందరూ కూడా యువత మరి బాగా చదువుకుంటా ఉన్న వాళ్ళు ఉన్నారు, చదివిన వాళ్ళు ఉన్నారు. విషయాలను అర్థం చేసుకుని ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రజలకు మేలు జరుగు జరుగుతుంది అని బాగా దీర్ఘంగా ఆలోచన చేసి మీరు నిర్ణయాలు తీసుకున్నట్టు మాకు బాగా కనబడతా ఉంది. ఇది కేవలం ఏదో ఫ్యాషన్ కోసమో లేకపోతే ఏదో పార్టీలో చేరాలనే దానికంటే మీలో ఉన్న ఉత్సాహం చూస్తూ ఉంటే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన మీకు ఎంత అభిమానం ఉన్నదని అని చెప్పకనే చెప్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు రంగారెడ్డి గారి ఆధ్వర్యంలోన, అదేవిధంగా అదేవిధంగా విష్ణు గారి ఆధ్వర్యంలోన, తర్వాత శివ, మిగతా మీ వాళ్ళ మిత్ర బృందం అందరూ అందరి అందరి ఆధ్వర్యంలో, రంగా ఆధ్వర్యంలో అందరూ కూడా ఈ పార్టీలోకి రావడం నిజంగా వాళ్ళకు కూడా నేను ప్రత్యేకంగా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈ ఉత్సాహం ఈ ఉత్సాహం ఎన్నికలు అయిపోయే వరకు కూడా ఇలాగే కొనసాగాలి. ఇది రెట్టింపు రెట్టింపు కావాలి. మరింత ఉత్సాహంతో పనిచేసి గుంతకల్ చరిత్రలో ఎప్పుడు లేని మెజార్టీ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో గెలిచినాం. ఈసారి స్టేట్ లోనే నంబర్ వన్ గా మరి గెలిచే విధంగా మనం అందరం కూడా ప్రయత్నం చేయాలని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మనం అందరం కూడా పెద్ద మెజార్టీ ఇచ్చి కానుకగా ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఈ రోజు యువత తరలి వచ్చిన యువతకు పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళందరికీ కూడా ఘన స్వాగతం పలుకుతూ తప్పకుండా రాబోయే దినాల్లో ఇంకా మరిన్ని మంచి కార్యక్రమాలతో మన ప్రభుత్వం ముందుకు వస్తుంది. అదేవిధంగా యువతకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం కూడా మన గుంతకల్ పట్టణానికి వస్తా ఉంది. సోలార్ గ్రిడ్ అనేది గుంతకల్ పట్టణంకి మనకు అలాట్ కావడం, దాని నుంచి దాదాపుగా వెయ్యి కోట్ల ప్రాజెక్ట్ అది, దాని నుంచి దాదాపుగా నాలుగు నుంచి ఐదు వేల ఉద్యోగాలు కేవలం మన గుంతకల్ నియోజకవర్గానికి వస్తాయి. కాబట్టి ఎంతో మందికి యువతకు ఉపాధి కల్పించే విధంగా మరి ఆ యొక్క స్కీమ్ ను మరి ముందుకు తీసుకోబోతా ఉన్నాం. అప్పుడే మొత్తం ల్యాండ్ అక్విజిషన్ మొత్తం దానికి కావాల్సిన ప్రిపరేషన్ అంతా అయిపోయింది. కేవలం ఎన్నికల కోసం అది పెండింగ్ పడింది. ఎన్నికలు అయిన తర్వాత కేవలం రెండు మూడు నెలల్లోనే దాన్ని కూడా ప్రారంభం చేస్తాం. ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏమంటే, ఇప్పుడిప్పుడు మనం అభివృద్ధిలో గుంతకల్ పట్టణం అభివృద్ధి చెందేందుకు అడుగులు వేస్తా ఉన్నాం. మనము అభివృద్ధి వైపు పయనం పయనిస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు మన పార్టీని మరి మనం ముందుకు తీసుకుపోయి, మనకు ఒక సెంటిమెంట్ కూడా ఉంది. గుంతకల్ నియోజకవర్గంలో ఏ పార్టీ అయితే నాయకుడైతే గెలుస్తాడో ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఖచ్చితంగా ముఖ్యమంత్రి స్థానంలో కూర్చుంటాడు. సో ఇక్కడే ఉంది లాజిక్. గుంతకల్ గడ్డ మీద మన అడ్డా ఉందంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం సీటు పైన ఆయన అడ్డా ఉన్నట్టే అని కూడా మనం అందరం కూడా తెలుసుకోవాలి. కాబట్టి నేను అందరికీ చెప్తా ఉన్నా, మంచి మంచి అవకాశాలు, మెరుగైన అవకాశాలు మనకు వస్తా ఉన్నాయి. కాబట్టి ఈ రోజు ఎంతో ఉత్సాహంగా పండగ అయినా పట్టించుకోకుండా పండగ సందర్భంగా మీరు నిజంగా పార్టీలోకి రావడం అనేది నిజంగా మంచి పరిణామం. అందరికీ కూడా భగవంతుడు అన్ని కుటుంబాలకు, ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ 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 సంబంధించిన స్నేహితులకు, మిత్రులకు, బంధుమిత్రులకు అందరికీ కూడా మంచి జరగాలని, ఆ భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను, అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మరి ఒక ర్యాలీ మాదిరి వచ్చి ఇంత హంగామా చేసి మరి పార్టీకి మంచిగా అంటే ఉత్సాహాన్ని నింపే విధంగా ఈ కార్యక్రమం కొనసాగినందుకు, కొనసాగించినందుకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి కర్త మన ఉదయ్ కిరణ్ గారు, దేరంగల్ ఉదయ్ కిరణ్ గారు, అది ఈయన ఆధ్వర్యంలోనే, అంటే ఈయన చెప్పిన ప్రకారము విష్ణు ఈ రకంగా చేస్తే మన పార్టీకి బూస్టప్ వస్తుందని చెప్పేసి ఆయన కూడా దీనికి ఒక ప్రణాళికను రూపొందించి ఈ రకంగా చేయడం అనేది నిజంగా ఆయన కూడా మనము ఇటువంటి ప్రణాళికల ద్వారా మన పార్టీని లైమ్ లైట్ తీసుకోవాలనేది ఆయన ఆలోచన. ఆయన ఏదో స్వార్థంతోనో లేకపోతే ఆయన స్వలాభం కోసమో చేయడం లేదు. మరి ఆయన కూడా పార్టీకి మంచి జరగాలని ఇటువంటి ప్రణాళికతో ముందుకు వస్తా ఉన్నాడు. కాబట్టి ఆయన కూడా పండగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇకపోతే ఈ కార్యక్రమంలో భాగస్వాములైన రామలింగ గారికి, మన రామాంజనేయులు గారికి, YSRCP పార్టీ నాయకులకు, సంబంధించిన కౌన్సిలర్స్ కు, అదేవిధంగా కౌన్సిలర్స్, ఇంకా ఎవరైనా ముఖ్యమైన నాయకులు ఉంటే అందరికీ కూడా పేరు పేరున పండుగ శుభాకాంక్షలతో పాటు.